రాయబారము అంటే ఇటువంటి సమయంలో మరి స్వామివారి తరపున మరి ఆ యొక్క వాళ్ళు వచ్చి మాట్లాడతారన్నమాట.
ఎందుకు ఇబ్బంది ఇబ్బంది అందులో
మరి రాయబారం అంటే ఇద్దరు ఉభయ వర్గాల వారు కూడా ఆ కట్న కానుకలు అయితేనేమి ఇటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడుకుంటారనమాట. అది ఇప్పుడు జరగబోయేది అనమాట. మరి ఆ యొక్క సనకస నందనులు అంటే వాళ్ళంతా కూడా మరి స్వామివారి తరపున ఆ సముద్రుడి దగ్గరికి వచ్చారనమాట. ఆ శ్రీ లక్ష్మీదేవి తండ్రి ఆయన సముద్రుడు, ఆయన దగ్గరికి వచ్చి అడుగుతున్నారట. అనగా సాగర రాజ మహానుభావుడైన
అదేనా రాగడు పైకి
వస్తాను వస్తాను.
చెన్నకేశవుడంబుజాక్షైన నీ బిడ్డను
మా ఉభయదారులందరూ వీలు చేసి మీరందరూ
అట్లా అంత కూర్చో అట్లా రా పైకి.
కూర్చోండి సార్, మీరు పైకి రండి. పురుషుల్లో ధన్యతముడు నీవే. ఆ సనక సనందనులు అంటున్నాడు, సముద్రుడా మరి నీ కుమార్తెను మా స్వామి వారికి చేసుకోవాలని చెప్పి మేము వచ్చాము. ఎంత నీ జన్మ ధన్యమైపోయిందా, ఇంతకంటే నీకేం కావాలి ఇంకా? అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు మా స్వామివారు, చతుర్దశ భువనాధీశ్వరుడు. అటువంటి స్వామి మీ అమ్మాయిని ఇష్టపడ్డాడంటే మీ జన్మ ధన్యమైపోయింది, ఇంక ఇంత మించింది లేదని చెప్పి వాళ్ళంతా కూడా అంటూ ఉన్నారట. అప్పుడు సముద్రుడు అంటున్నట, ముని వరాగ్రగల్లారా నా తనయ లక్ష్మి నిత్య సౌభాగ్యవతి గుణాన్విత తలంపు పాన్పు గానక ముది పాము పైపండు జనకేశుని గూర్చి ఇచ్చేదను నేను. ఆయన అంటున్నాడు, ఏమిటయ్యా నువ్వేమో మరి ఇట్లా వచ్చారు మీరు మా అమ్మాయిని ఇవ్వమని, ఆయనేమో పాముల మీద అలా పడుకొని ఉంటాడు, మా అమ్మాయి మరి అటువంటి సమయంలో అలా ఉండాలంటే ఎట్లా కష్టం కదా సర్పాల మీద అని చెప్పి వాళ్ళు అంటూ ఉన్నారట. ఆయన ఆ సముద్రుడు అంటూ ఉన్నారట. దానికి చెప్తూ ఉన్నారు సనకస నందనుడు, సాగరా ఇట్లు కేశవ స్వామిని పాన్పు లేక ముది పాము పై పవ్వహించనుంచి పలుకుతుంటివే, నీ బిడ్డ కలిమి కాంత చెంచల కదా ఎరుంగవా చందమీవు. మా స్వామిని మరి ఇలా అంటున్నావే, సర్పాల మీద పడుకో శేషపానుపు ఆయన, ఆయన లేనిది ఏముంది మరి అటువంటి ఆయన మీద పడుకొని ఉన్నావని చెప్పి అంటున్నావు.
పలుకు కింద బంగారు చెప్తానంటే
నీ కుమార్తె కలిమికాంత చెంచల కదా అంటే ఒక చోట ఉంటుంది స్థిరంగా, ఒకడు పేదవాడు ఒకడు ధనవంతుడు, ఆ స్థిరంగా ఆమె మటుకు ఉంటుందా, అందువల్ల మా స్వామిని అనాల్సిన అవసరం లేదని చెప్పి వీళ్ళు అంటూ ఉన్నారట. సముద్రుడు అంటున్నాడు, అయము కొనలేక మది బెడియమ్ము విడిచి పక్షిపై నెక్కు తిరుగు ప్రభావిహీనుకున్న సంగుదునే నేను, నా కుమారుని ఇందిరాదేవిని దేవి చాలు మీ రేగుడింకా. అయము కొనలేక అంటే మరి గుర్రం కొనలేక బిడియము పక్షిపై అంటే గరుడ పక్షి మీద తిరుగుతున్నాడు కాబట్టి అంటున్నాడట, పక్షుల మీద తిరుగుతున్నాడు, మా అమ్మ కూర్చోవాలంటే మరి ఎట్లా ఎట్లా ఇద్దరు దంపతులు పోవాలంటే అని చెప్పి అంటూ ఉన్నారట. ఈ విధంగా సముద్రుడు అంటూ ఉన్నాడు. అప్పుడు ఆయన అంటూ ఉన్నాడు, సముద్రుడు సనకసనందనులు అంటున్నారు, కప్పల వల దమ్మిన్ తప్పక వసించు నీ సుతం జలదివర ఎప్పుడు ఎరుంగమే కొత్తగా చెప్పంగ నేల పలుక జల్లు నేటు. మరి ఈ విధంగా నీ కుమార్తె సముద్రంలో ఉంది, సముద్రుడి కుమార్తె కనుక ఆమెకు బయటి ప్రపంచం ఏం తెలిసింది, మరి అలలు మరి సముద్రంలోనే ఉంది కాబట్టి మరి అటువంటి సముద్రంలో ఉన్న అమ్మకు ఏం తెలుస్తుంది, ఇప్పుడు మా స్వామి దగ్గరికి వస్తే కానీ అన్ని విషయాలు తెలియవు ఏదైనా కూడా అని చెప్పి అంటూ ఉన్నారట వాళ్ళు.
పర్వాలేదు, అన్ని దగ్గర అనుకోపోండి.
అప్పుడు మళ్ళా సముద్రుడు అంటున్నాడు, సరసిజాక్షుడు నల్లని ఛాయవాడు చెలువు గలవాడే నేను లక్ష్మీ కుమారిని వసంగెద చక్కని ఎగురు మోడిచనుడు ముల్లారా నమస్కారం కొని సముద్రుడు అంటున్నాడు. సరసిజాక్షుడు నల్లని వాడు. మరి మా అమ్మ మా అమ్మవారు చూడ హిరణ్యవర్ణామరణి అంత బంగారు రంగులో వెలిగిపోతున్నది, మీ స్వామివారు నల్లని వాడని చెప్పి అంటున్నట. అటువంటి మరి నువ్వు ఆ యొక్క కుమార్తెను లక్ష్మీ కుమారిని ఎలా ఇవ్వాలి నల్లని వాడికి అని చెప్పి అంటూ ఉన్నాయట. ఆ యొక్క సన విధంగా సముద్రుడు అనేటువంటి సనక సనందనులు అంటున్నాడు, సింధువర నీ కుమారి లక్ష్మీ లతాంగి చేత దోషాకరణకు తోడబుట్టు నీ బిడ్డను ఎరుంగమే అచ్యుతుండు చెన్నకేశుని దూషింపదగునే. ఏమయ్యా మా స్వామి స్వామిని పట్టుకొని నల్లని వాడు అంటున్నావేమిటి? మీ కుమార్తె మరి చంద్రుడికి మచ్చగలవాడు చంద్రుడు అనమాట. మరి ఆ సముద్రంలో సముద్ర మదనంలో మరి అవన్నీ కూడా అప్పుడు ఆ చంద్రుడు చంద్రుడితో పాటు లక్ష్మీదేవి కూడా వచ్చిందనమాట, మరి అమృతంతో పాటు. అందువల్ల అటువంటి మచ్చగలవానికి తోబుట్టు పోయింది కనుక సంతానం రేపు అటువంటి వాళ్లే కలవచ్చు కదా. మా స్వామి ఈ విధంగా తప్పు పడుతుంటే మీకు కూడా ఉన్నాయి కదా ఇటువంటి దోషాలని చెప్పి అంటున్నారట. వనజనాభుండు కుమ్మరి వాలి భోనిం చక్రం దాల్చియుండు అస్తమ్మునందు మంచి చక్కని చుక్క కుమార్ లక్ష్మీ నొట్టు లక్ష్మిని ఎట్లు వసంగదైక వచ్చి ఇంపవలదు. సముద్రుడు అంటున్నాడు వనజనాముండు వనజనాభుడు కుమ్మరివాని పోలిన చక్రము దాల్చి ఉండు. ఎప్పుడు కూడా కుమ్మరివాడు మరి కుండలను చక్రం తిప్పుతూ ఉంటాడు, అలా ఎప్పుడు అలా పట్టుకొని ఉంటాడు కదా చక్రాన్ని అని. ఆయన దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు పట్టుకున్నాడు. వీళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు అనుకోవడం అనమాట సాయ రాయబారం సమయంలో అనమాట. ఈ విధంగా అనేటప్పటికీ ఎప్పుడు చక్రం పట్టుకొని ఉంటాడు కదా మరి అని చెప్పి అనేటప్పటికీ సనక సనందనులు అంటున్నారు, బాల్యమునందు ఉయ్యల పడయలేక అలల నువ్వు నీ బిడ్డ ఆదిలక్ష్మి సముద్ర ఐశ్వర్యశాలి ఈశ్వరునికి సందేహం సందేహం పొందుతుంటే ఆశ్చర్యమయ్యా. ఏమిటయ్యా ఇంత విచిత్రంగా మాట్లాడుతున్నా? మా స్వామిని ఈ సృష్టిలో వంక పెట్టేవాడు లేడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిని నువ్వు ఇన్ని ఇలా అంటున్నావు. నీ బిడ్డ సముద్రంలో అలలను ఊయలుగా చేసుకుని ఊగుతూ ఉన్నది. మరి అటువంటి కుమార్తెను మా స్వామి సముద్ర ఐశ్వర్య ఈశ్వరునికి అంటే ఐశ్వర్యవంతుడు, ఆయన మించిన వాడు ఎవరున్నారు? అంత సృష్టి అంతా కూడా మా మరి త్రిమూర్తి స్వరూపంత సృష్టి అంతా కూడా ఆయన హృదయంలోనే అంతా కూడా నడుస్తున్నది కనుక నడిపించేవాడంతా ఆయనే కనుక మరి ఆయన మించిన వాళ్ళు ఎవరున్నారు? మరి అటువంటి ఆ విధంగా అఖిలాండకోటి బ్రహ్మాండ శ్రీ మహావిష్ణువు మరి ఆయనకి ఇవ్వడానికి నువ్వు ఇన్ని సందేహాలు ఈ విధంగా అన్ని మాట్లాడుతున్నావని చెప్పి అంటూ ఉన్నారట. సముద్రుడు అంటున్నాడు, వారి జాక్షుండు జంగం వాని మాటికి శంఖం ఎప్పుడు దాల్చు చెక్కనమ్మ సరసి జాలన్నాడు సా సా ఏటికి మాట ఇంకా సంయమీంద్రులారా. మరి వారి జాక్షుండు జంగం వాని మాటికి శంఖం ఎప్పుడు అంటే జంగం వాళ్ళు శంఖాలు కట్టుకొని ఉంటారు, అలా ఎప్పుడు కూడా శంఖం కూడా పట్టుకొని ఉంటాడే అని చెప్పి అంటున్నాడు. ఆయన శంకు చక్రాలు అంటే మరి ఈ విధంగా సృష్టి దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు ధరించి ఉన్నారు. కానీ ఈయన ఈ విధంగా వాళ్ళకు ఒకరికొకరు సంభాషణ అనేది అలా జరిగిందని చెప్పి చెప్తూ ఉన్నారన్నమాట. మరి మీ కుమార్తెను మరి చేసుకోవడానికి ఇంత మా స్వామివారు సిద్ధంగా ఉన్నాడు, ఇవన్నీ మనం అనుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ఈ విధంగా అంటూ ఉన్నారనమాట. ఈ విధంగా సనక సనందనులు ఈ విధంగా వారిద్దరికి కూడా ఈ విధంగా జరిగింది సంభాషణ అనేది. ఇక అంతేకాకుండా మరి ఇటువంటి సమయంలో మరి అమ్మవారి తరఫున అయ్యవారి తరఫున వచ్చి ఉన్నారు. మరి ఆ కట్న కానుకలు ఏదన్నా ఇవ్వాల్సి ఉంటే ఈ విధంగా మాట్లాడుకుంటూ ఐదు వేలు ఇస్తాము, అష్టలక్ష్మి ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుకు నాగవల్లికి, ఈ విధంగా మరి ఏదైనా కట్న కానుక అని కూడా మాట్లాడుకుంటారు. సార్ మీరు ఏదన్నా ఉంటే రెండు మాటల్లో చెప్పవచ్చు, ఏదైనా పెద్దవారు తెలిసిన వారు ఏదో మా విలేజ్.
ఏ స్వామి, అసలే మా అమ్మవారు మహాలక్ష్మి, భూలక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, నవలక్ష్మి, అన్ని లక్ష్ములు ఆమె అయితే ఆమె లక్ష్మి అయితే మీరు కట్నమైంది కానుకేది నాకు అర్థం కాలేదు. ఏంటి అసలు ఏదన్నా ఉంటే ఇంక ఈమెకి ఇవ్వాలి కానీ మా లక్ష్మి కనకాంబరాలు, వజ్రాలు, బంగారము, ధనము, భూమి, ధాన్యము అన్నీ ఆమె. ఇంకా ఏంటి ఆమె ధనవంతురాలు, ఆమె మించింది జగజ్జనని, ఏంటి సృష్టికర్త, ఏంటి అసలు మీ మా త్రిమూర్తులు కూడా ఆమె కిందనే. ఏంటి సృష్టి స్థితి స్థితి లయకారకుడు జగజ్జనని తర్వాత సృష్టి స్థితి లయకారకుడు భగవంతుడు. కానీ మా తల్లి తర్వాత మా జగజ్జనని రావడమే మీరు కోరడం గొప్ప మీ అయ్యగారు. ఏంటి వేరే ఆమె లక్ష్మి, ఆమెకు వేరే అవసరం దానికన్నా మీకు అవకాశం లేదు.
ఆమె లక్ష్మి, ఇంకా వేరే లక్ష్మి ఇంకా లక్ష్మి పనిలే
వేరే లక్ష్మి పల్లె అమ్మ మా లక్ష్మి. కాబట్టి మా లక్ష్మి వచ్చిందంటే ఈ యొక్క భూలోకమంతా లక్ష్మీతో నిండిపోయిందే. ఇక ఏంటి అప్పుడు మీ దేవుడికి గుళ్ళు వస్తాయి, గోపురాలు వస్తాయి, కనక వజ్ర వైడూర్యాలు అన్నీ వస్తాయి.
అందరు దానంతో
కాబట్టి
ఆ.
లక్ష్మే కనక, లక్ష్మే కనక కనకాంబరాలు అన్నీ ఆమె పెట్టుకుంటారు.
ఆ. దేవతలంతా కూడా పూల వర్షం కురిపించారట ఇలా ఒప్పుకున్న.